రెడ్ హాట్ మిర్చిలా శ్రద్ధా దాస్ కొత్త ఫొటోలు అదిరాయి. ఒకప్పుడు పెద్ద హీరోల సినిమాల్లో సెకండ్ హీరోయిన్గా యాక్ట్ చేస్తూ కాస్త బిజీగానే ఉండేది శ్రద్ధా దాస్. కానీ ఆ తర్వాత కొత్త హీరోయిన్ల రాకతో శ్రద్ధ జోరు కాస్త తగ్గిపోయింది. ఇక బాలీవుడ్లోకి కూడా వెళ్ళిన శ్రద్ధ అక్కడ కొన్ని సినిమాల్లో నటించింది. ఢీ డ్యాన్స్ షో నుంచి తప్పుకున్న తర్వాత శ్రద్ధ జోరు కాస్త తగ్గిపోయింది. సినిమాలు లేకపోయినా వారంలో రెండుసార్లు బుల్లితెరపై అయినా కనిపించేది. కానీ ఇప్పుడు ఆ ఛాన్స్ కూడా లేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం అందాల ఆరబోత కంటిన్యూ చేస్తుంది ఈ బ్యూటీ. తాజాగా రెడ్ కలర్ శారీలో అదిరిపోయే ఫోటోలు వదిలింది.